Hello everyone, this is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి క్లియర్గా చూద్దాం. మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు ఫస్ట్ వార్త, జూలై 10న డీఈఈ సెట్, ఈ నెల 30తో దరఖాస్తు గడువు ముగింపు. డీఈఈ సెట్ పరీక్షను వచ్చే నెల 10వ తేదీన నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. కాగా దరఖాస్తు ప్రక్రియ ఈ నెల 30వ తేదీతో ముగియనుందని స్పష్టమైతే చేశారు. ఈ నెల 29, 30 తేదీల్లో తప్పొప్పుల సవరణ కంటే ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. అండ్ ఆన్లైన్ పద్ధతిలో అయితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇతర వివరాలకు ఇక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఇచ్చారు. సో వెబ్సైట్లో అయితే చూడవచ్చును. నెక్స్ట్ వచ్చేసి టీజీపీఎస్సీ పరీక్ష కేంద్రం వద్ద రభస. సాంకేతిక సమస్యతో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షకు కొందరు అభ్యర్థులు దూరం, విద్యార్థి సంఘాల నిరసన. ఆ కేంద్రంలో రీషెడ్యూల్ అన్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. నిన్నటి నుండి హాస్టల్ వెల్ఫేర్ exam అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి దీని గురించి చూద్దాము. టీజీపీఎస్సీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాల నియామకానికి నిర్వహించిన పరీక్షను సాంకేతిక సమస్యలతో పలువురు అభ్యర్థులు రాయలేకపోయారు. దీంతో అభ్యర్థుల తల్లిదండ్రులతో కలిసి బీజేవైఎం నేతలు నిరసనకైతే దిగారు. పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకొని కంచన్బాగ్ ఠాణాకైతే తరలించారు. పరీక్ష రాయని అభ్యర్థులకు రీషెడ్యూల్ ద్వారా త్వరలో అయితే పరీక్ష నిర్వహిస్తామని Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు అయితే ప్రకటించారు. వివరాల్లోకి వెళ్తే మలక్పేట పరిధిలో సైదాబాద్ డివిజన్ మాతృశ్రీ ఇంజనీరింగ్ కళాశాల పరీక్ష కేంద్రం 14358లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్ష ఈ నెల 24 నుంచి అయితే 29 వరకు ఉదయం అండ్ మధ్యాహ్నం వేళల్లో అయితే నిర్వహిస్తున్నారు. ఆ కేంద్రంలో తొలి రోజు 180 మంది అభ్యర్థులు పరీక్షలు రాయగా సాంకేతిక సమస్యతో సుమారు 31 మంది పరీక్ష అయితే రాయలేదు. దీంతో అభ్యర్థులు తల్లిదండ్రులతో పాటు బీజేవైఎం నాయకులు ఆందోళనకైతే దిగారు. సమాచారం అందుకున్న సౌత్ ఈస్ట్ జోన్ అదనపు DCC Swamy, Saidabad ACP Venkanna Naik, inspector Raghuvender పరీక్ష కేంద్రానికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. ఈ పరీక్ష కేంద్రంలో అభ్యర్థులకు ఉదయం, మధ్యాహ్నం సెషన్ల పరీక్షను రీషెడ్యూల్ చేసినట్లయితే టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే తెలిపారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3 నుంచి పీజీ ప్రవేశ పరీక్షల హాల్ టికెట్లు, 6 నుంచి పరీక్షలు, పరీక్ష కేంద్రానికి గంట ముందుగా చేరుకోవాలి. టీఎస్సిపిజిటి 2024 కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి అనేది ఇక్కడ చూడొచ్చు మనము. పీజీ ప్రవేశ పరీక్షలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీఎస్సిపిజిఈటి 2024 కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి ఆదివారం అయితే తెలిపారు. జంట నగరాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 30 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్లయితే చెప్పారు.
ఓయూతో పాటు Kakatiya, JNTU, Satavahana, telangana Mahatma Gandhi, Palamuru, telangana మహిళా యూనివర్సిటీలలో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంఈడి, ఇతర పీజీ డిప్లొమా కోర్సుల్లో 2024-25 విద్యా సంవత్సరానికి జూలై 6 నుంచి 15వ తేదీ వరకు 45 సబ్జెక్టులకు ప్రవేశ పరీక్ష అయితే జరుగుతుందన్నట్టుగా అయితే వివరించారనమాట దాని గురించి. నెక్స్ట్ వచ్చేసి బీసీ వెల్ఫేర్లో ప్రమోషన్ల కోలాహలం. ఏడీజేడీ పోస్టులకు జాబితా ఫైనల్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల ప్రమోషన్లపై అభిప్రాయ సేకరణ. telangana బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులకు ప్రమోషన్లను కల్పించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు బీసీ గురుకులాలకు కలిపి 2 అంటే 2 ఏడీ పోస్టులు ఉండగా ప్రస్తుతం ఒకటి ఖాళీగా అయితే ఉంది. సీనియారిటీ ప్రకారం జేడీ చంద్రశేఖర్కు ఏడీగా ప్రమోషన్ కల్పించాలని నిర్ణయించారు. ఇక 3 జేడీ పోస్టులకు సీనియారిటీ ప్రకారం డిప్యూటీ డైరెక్టర్లు సంధ్య, మంజుల, విమలాదేవి పేర్లను డిపిసి సిఫారసు అయితే చేసింది. ప్రభుత్వానికి ఇటీవలనే ప్రతిపాదనలు అయితే పంపింది. కాగా ఇటీవలనే బదిలీపై వెళ్ళినటువంటి మల్లయ్య భట్టు తిరిగి సొంత డిపార్ట్మెంట్కి బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఏడీ post భర్తీపై సందిగ్ధత అయితే నెలకొంది. ఇదిలా ఉండగా బీసీ సంక్షేమ శాఖలోని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల ప్రమోషన్లపై కమిషనర్ సోమవారం అయితే హెచ్డబ్ల్యూఓలతో మనకు సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. post మెట్రిక్, ప్రీ మెట్రిక్ హెచ్డబ్ల్యూఓలకు సీనియారిటీ జాబితాను కామన్గా రూపొందించాలని పట్టుబట్టినట్టయితే తెలుస్తుంది. కోర్టు ఆర్డర్లకైతే విరుద్ధంగా కొందరికి దొడ్డిదారిన ప్రమోషన్లు ఎలా ఇస్తారని నిలదీయడం అయితే చర్చనీయాంశంగా మారింది. అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని సీనియారిటీ జాబితాని రూపొందిస్తారని కమిషనర్ హామీ ఇచ్చినట్టయితే హెచ్డబ్ల్యూఓలు అయితే వెల్లడించారన్నట్టుగా ఇక్కడ మనమైతే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి టీసీ పొందడం విద్యార్థుల హక్కు. ఫీజు బకాయిల పేర సర్టిఫికేట్ను పాఠశాలలు నిరాకరించలేవు. పిటిషనర్లకు 2 వారాల్లో టీసీ అందజేయాలని హైకోర్టు ఆదేశం. ఒక పాఠశాలలో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ పొంది మరో పాఠశాలలో చేయడం విద్యార్థుల హక్కు అని, ఫీజు బకాయిలు సహా ఇతర ఏ కారణాలున్నా పాఠశాలల యాజమాన్యాలు దాన్ని అడ్డుకోలేవని హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి సిద్ధార్థ హై స్కూల్ తమ పిల్లలను వచ్చేసి టీసీలు ఇవ్వడం లేదని, దీనిపై ఫిర్యాదులు చేసిన చర్యలు తీసుకోవడం లేదంటూ గోదావరిఖనికి చెందిన దినేష్తో పాటు 42 మంది విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఫీజుతో పాటు అదనంగా మరికొంత చెల్లించాలని వేధిస్తున్నారని, వెంటనే టీసీలు ఇచ్చేలా సదరు పాఠశాలకు ఆదేశాలు అయితే జారీ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ సూరేపల్లి నందా విచారణ అయితే చేపట్టారు. పిటిషనర్ల తరపున న్యాయవాది వై సోమశ్రీనాథ్ రెడ్డి, పాఠశాల తరపున న్యాయవాది ఎంపీకే ఆదిత్య హాజరై వాదనలు వినిపించారు. వారి వాదనలు విన్న న్యాయమూర్తి టీసీ విద్యార్థి ఆస్తి అని, దానిపై తాత్కాలిక హక్కు ఎవరికీ ఉండదని స్పష్టమైతే చేశారు. విద్యార్థులు ఫీజు బకాయిలు ఉంటే సంబంధిత కోర్టును ఆశ్రయించాలని తప్ప సర్టిఫికెట్లు ఇచ్చేందుకు నిరాకరించే హక్కు పాఠశాలలకైతే లేదన్నారు. విద్యార్థులపై ఎలాంటి బలవంతపు చర్యలు చేపట్టలేరని, పిటిషనర్ల పిల్లలకు 2 వారాల్లో టీసీలు జారీ చేయాలని కూడా సిద్ధార్థ స్కూల్కి అయితే న్యాయమూర్తి ఆదేశించారన్నట్టుగా ఇక్కడ మనమైతే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ ఐటీలో ఎంఎస్ కోర్సులకు దరఖాస్తులు అయితే ఆహ్వానం. ట్రిపుల్ IT హైదరాబాద్లో రీసెర్చ్ ద్వారా కొత్త part time industry sponsors masters అంటే ఎంఎస్ కోర్సు దరఖాస్తుకు ఈ నెల 30 వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం పనిచేసే నిపుణులను లక్ష్యంగా చేసుకుని regular MS by research course తరహాలో ఈ కొత్త కోర్సును అయితే రూపొందించారు. ప్రస్తుత ఉద్యోగులతో పాటు రెగ్యులర్ మాస్టర్స్ పార్ట్ టైంలో చేయడానికి అవకాశం అయితే కల్పించారు. సైన్స్, ఇంజనీరింగ్ డిగ్రీలో కనీసం ఒక ఏడాది టెక్ ఇండస్ట్రీ అనుభవం అయితే ఉన్న ప్రొఫెషనల్స్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. కంపెనీ, ట్రిపుల్ IT అధ్యాపకులు సంయుక్తంగా సలహా ఇచ్చే ఏడాది పొడవునా థీసిస్ ప్రాజెక్టును అనుసరించే కొన్ని కోర్సులు ఉంటాయి. ప్రతి సెమిస్టర్లో కోర్సులను ఎంచుకోవాల్సి ఉంటుంది. థీసిస్ ప్రాజెక్టుతో పాటుగా 3 ఏళ్ల పదవీ కాలంలో ట్రిపుల్ ఐటీలో పూర్తి సమయం విద్యార్థులతో పాటు నమోదు చేసుకోవాలన్నట్టుగా అయితే ఇక్కడైతే ట్రిపుల్ IT వారి యొక్క ఎంఎస్ కోర్సు గురించి దరఖాస్తులతో ఆహ్వానిస్తున్నట్లయితే వార్తాపత్రికలు రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి dsc పూర్తి షెడ్యూల్ ప్రకటించరు. పేపర్ల వారీగా పరీక్షలు ఎప్పుడో వెల్లడించని సర్కారు. జూలై 17 నుంచి dsc పరీక్షలు, టెన్షన్లో అభ్యర్థులు. అంటే దీనికి సంబంధించి ఏంటంటే జూలై 15 నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయి. కాకపోతే దానికి సంబంధించినటువంటి ఏ డేట్న ఏ exam ఉంటుందనే షెడ్యూల్ మాత్రమైతే ఇంకా అయితే వెబ్సైట్ నుంచి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. దాని గురించి news వచ్చింది. megadsc అంటూ హడావిడి చేసిన రాష్ట్ర ప్రభుత్వం పరీక్షల నిర్వహణలో స్పష్టత ఇవ్వడం లేదు. పేపర్ల వారీగా పరీక్షల షెడ్యూల్ను ప్రకటించలేదు. దీంతో డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు టెన్షన్ పట్టుకుంది. ఎప్పుడు ఏ పరీక్ష నిర్వహిస్తారో, ఏ పేపర్కు ఎంత సమయం పాటు ప్రిపేర్ కావాలో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై 15 నుంచి 31 వరకు dsc రాత పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ అయితే ప్రకటించింది. తొలిసారిగా dsc పరీక్షలను ఆన్లైన్లో నిర్వహించనుండగా ఉమ్మడి 10 జిల్లాల్లోనే సెంటర్లను కేటాయించినారు. అభ్యర్థులు వచ్చేసి పలువురు అభ్యర్థులు వచ్చేసి మనకి ఇక్కడ సెకండరీ గ్రేడ్ టీచర్తో పాటు పలు సబ్జెక్టుల్లో స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నారు. పూర్తి స్థాయి షెడ్యూల్ని విడుదల చేస్తే ప్రిపేర్ కావడానికి వెసులుబాటుగా ఉంటుందని అభ్యర్థులైతే అంటున్నారు. ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి dsc పూర్తి స్థాయి షెడ్యూల్ని విడుదల చేయాలని telangana డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఆధ్వర్యంలో రావుల రామ్మోహన్ రెడ్డి అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులు తక్కువ ఉన్నాయి, పోటీ అయితే ఎక్కువ ఉందన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఏడాది డిఎస్సికి 2,79,956 మంది దరఖాస్తు చేసుకున్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉండగా ఈ పోస్టుకే అత్యధికంగా దరఖాస్తులు చేసుకోవడంతో పోటీ అయితే ఎక్కువైంది అన్నట్టుగా అయితే ఇక్కడ మనమైతే చూడొచ్చు అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఎస్సిలో మరో 15,000 పోస్టులు పెంచండి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఆందోళన అన్నట్టుగా అయితే ఇక్కడ మనం చూడొచ్చు. టీచర్ల పదోన్నతులతో మరో 15,000కు పైగా టీచర్ పోస్టులు ఖాళీ అయ్యాయని, ఇప్పటికే ప్రకటించిన megadsc ద్వారా వాటిని భర్తీ చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు సోమవారం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించారు. గ్రంథాలయాలు, స్టడీ హాళ్ల ఎదుట ప్లకార్డులతో నిరసన అయితే వ్యక్తం చేశారు. 25,000తో megadsc వేస్తామన్న రేవంత్ ప్రభుత్వం కేవలం 11,000 పోస్టులకే పరిమితం చేసిందని వాపోయారు. టీచర్లకు కల్పించిన పదోన్నతులతో 15,000 పోస్టులు ఖాళీ అయ్యాయని, వాటిని ఇదే డిఎస్సిలో చేర్చి భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారన్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇక్కడ మెదక్లో నిరసన తెలుపుతున్న అభ్యర్థులు అన్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. megadsc ద్వారా 25,000 పోస్టులను భర్తీ చేయాలన్నట్టుగా అయితే నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థులు. ప్రమోషన్ల ఖాళీలను డిఎస్సిలో ఫిల్ చేయాలి, అభ్యర్థుల డిమాండ్. జిల్లాల వారీగా ఆందోళన అయితే చేపడుతున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ మనం వార్త అయితే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి 6,000 మంది స్కూల్ అసిస్టెంట్లు బదిలీ. నేడు SA PSHM PD vacancy list. రాష్ట్రంలో టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ వేగంగా సాగుతుంది. సోమవారం మల్టీ జోన్ 2 పరిధిలో 6,013 మంది స్కూల్ అసిస్టెంట్ బదిలీ అయితే అయ్యారు. వారందరికీ కొత్త స్కూళ్లను కేటాయించగా ఆయా బడుల్లో చేరారు. సంగారెడ్డి జిల్లాకు 834 మంది, జనగామలో 335, యాదాద్రిలో 562, మేడ్చల్లో 456, వికారాబాద్లో 641, మహబూబ్ నగర్లో 397, జోగులాంబ గద్వాల్లో 305, వనపర్తిలో 310, నాగర్ కర్నూలు 451, నల్గొండలో 876, సూర్యాపేటలో 575, నారాయణపేటలో 271 మంది టీచర్లు అయితే బదిలీ అయ్యారు. కోర్టు కేసు కారణంగా రంగారెడ్డి జిల్లాలో బదిలీలు అయితే ఆగిపోయాయి. హైదరాబాద్ జిల్లాలో గతేడాది సెప్టెంబర్లో బదిలీలు పూర్తి కాగా వారందరినీ ఈ నెల 8న పాత స్కూళ్ల నుంచి రిలీవ్ చేశారు. ప్రస్తుతం మల్టీజోన్ 2లో ఎస్జిటి, పండిట్, పీఈటీల సీనియారిటీ లిస్టులను జిల్లాలో డిఈఓలు ప్రకటించారు. మంగళవారం వారికి school assistant, PSHM, SA languages, PD పోస్టుల వేకెన్సీ లిస్టులను రిలీజ్ చేసి వెంటనే వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. అండ్ 1-2 రోజుల్లో వారికి ప్రమోషన్లతో పాటు పోస్టింగ్స్ ఆర్డర్స్ కూడా ఇస్తారన్నట్టుగా అయితే ఇక్కడ మనమైతే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థినులకు గుడ్ news, ఉచితంగా neet అవగాహన తరగతులు. జాతీయ స్థాయిలో medical కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే neet 2025కు సన్నద్ధమవుతున్న బాలికల కోసం ఈ నెల 25, 26, 27న ఉచితంగా అవగాహన తరగతులు అయితే నిర్వహిస్తున్నట్టు మెటామైండ్ అకాడమీ చైర్మన్ మనోజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. బాలికలకు ఉచిత హాస్టల్ వసతి సైతం కల్పిస్తున్నట్లయితే వెల్లడించారు. neet సాధనలో ఎదురయ్యే సవాళ్లు, మొదటి ప్రయత్నంలోనే neet ఎలా సాధించాలి, మెంటర్షిప్, నోట్స్ preparation తదితర అంశాలపై మెడికోలు, సీనియర్ అధ్యాపకుల ఆధ్వర్యంలో సమగ్ర అవగాహన కల్పించనున్నట్లు పేర్కొన్నారు. మొదటి 100 మందికి మాత్రమే ఈ అవకాశం అయితే కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. ఎవరైనా నీట్కి కోచింగ్ తీసుకోవాలనుకున్నా కూడా దానికి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవి కాంటాక్ట్ చేసి మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 1లో 1:100 క్వాలిఫై చేయాలి బీజీవైఎం. టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 నిష్పత్తి ప్రకారం క్వాలిఫై చేయాలని బీజీవైఎం డిమాండ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లలో అదనంగా పోస్టులు పెంచాలని, 25,000 టీచర్ పోస్టులతో megadsc నిర్వహించాలని, వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. నిరుద్యోగ సమస్యపై ధర్నా సందర్భంగా పోలీసులు లాఠీచార్జీని ఖండిస్తూ బీజీవైఎం నాయకులు, కార్యకర్తలు సోమవారం రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతగా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని బీజీవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ ఒక ప్రకటనలో అయితే డిమాండ్ చేశారన్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి రేపు పాఠశాలలు బంద్. సర్కారు బడుల్లో సమస్యలు పరిష్కరించాలని, ప్రైవేట్ స్కూళ్ల ఫీజులు అదుపు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 26న ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బంద్కైతే పిలుపునిచ్చింది. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతల ఝాన్సీ ఈ మేరకైతే ఒక ప్రకటనలో విడుదల చేశారు. ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్ల ఫీజుల నియంత్రణకు చట్టం చేయాలని అండ్ ప్రైవేటు స్కూళ్లలో బుక్స్, యూనిఫామ్ల అమ్మకాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ స్కూళ్లలో డీఈఓ, ఎంఈఓలకు నియమించాలని, ప్రభుత్వం భోజనం అవకతవకలపై విచారణ జరపాలని, megadsc ద్వారా 24,000 ఖాళీలు భర్తీ చేయాలన్న డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ బంద్కైతే పిలుపునిచ్చింది అన్నట్లుగా ఝాన్సీ అయితే తెలిపారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముస్తాబాద్ కేజీబీవీలో అడ్మిషన్ క్లోజ్. కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో సీటు దొరకడం కష్టంగా మారింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని కేజీబీవీలో అన్ని తరగతుల్లో సీట్లు భర్తీ కావడంతో ఉపాధ్యాయులు అడ్మిషన్ క్లోజ్డ్ అని బోర్డు ఏర్పాటైతే చేశారు. కేజీబీవీలో ఉన్న మౌలిక వసతులు, నాణ్యమైన విద్య, భోజనం అందుతుండటంతో తల్లిదండ్రులు తమ పిల్లలను చేర్పించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ముస్తాబాద్లోని కస్తూర్బాలో 6 నుంచి 10వ తరగతి వరకు 200 మంది విద్యార్థులను మాత్రమే చేర్చుకోవాల్సి ఉండగా ఈ ఏడాది విద్యార్థుల సంఖ్య వచ్చేసి 230కి అయితే చేరింది. నెక్స్ట్ వచ్చేసి పరీక్షల నిర్వహణకు ఏఐ టెక్నాలజీ, యూపీఎస్సీ సంచలన నిర్ణయం. నీటు నెట్ ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో ఆందోళన కొనసాగుతున్న తరుణంలో యూపీఎస్సీ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. అక్రమాలకు చెక్ పెట్టేందుకు టెక్నాలజీని వాడుకోనున్నట్లు తెలిపింది. వివిధ పరీక్షల్లో చీటింగ్ నిరోధానికి facial recognition and artificial intelligence ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థలు రూపొందించుకోవాలని నిర్ణయించింది. అయితే ఈ టెక్నాలజీ కోసం ప్రభుత్వ రంగ సంస్థల నుంచి బిడ్లను ఆహ్వానించేందుకు యూపీఎస్సీ సిద్ధమైంది. యూపీఎస్సీ ఆధ్వర్యంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ సహా 14 పరీక్షలు అయితే జరుగుతాయి. వీటి పర్యవేక్షణతో పాటు పరీక్షలు పారదర్శకంగా నిర్వహించేందుకు ఏఐ టెక్నాలజీ ఉపయోగపడుతుందని, ఆధార్ ఆధారిత వేలిముద్రల ధృవీకరణ, ఈ అడ్మిట్ కార్డుల QR code scanning, AI ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థలను ఉపయోగించుకోవాలని భావిస్తున్నారన్నట్టుగా అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు. అండ్ ఇది ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం అన్నమాట. ఇలాంటి డైలీ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. So thank you everyone.